Thank you Mahatma పేరుతో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసిన టీడీపీ ఎమ్మెల్యేలు, నేతలు వీఆర్సీ నుంచి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న టీడీపీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ ఇరిగేషన్లో పనులు చేయకుండా నూట యాభై కోట్లను మాజీ మంత్రి కాకాని సంపాదించాడని ఆరోపించారు. వైసీపీ అరాచక పాలన కారణంగానే మంత్రులందరూ ఓడిపోయారని చెప్పారు. వైసీపీ ఐదేళ్ల అవినీతి పాలన సాగిందని, ప్రభుత్వ ఆస్తులను కూలగొట్టి నిర్వీర్యం చేస్తారని మండిపడ్డారు మంత్రి నారాయణ. నెల్లూరులోని ఏడు అన్నా క్యాంటీన్లు అతి త్వరలోనే పునఃప్రారంభిస్తామని, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తామని హామీ ఇచ్చారు.
సంవత్సరాలు చేసిన ఉద్యమాలు, ఒక మద్దతు ధర పంచెలు కట్టుకొని నడిచాం, ఒక జన్కో అఖిల పక్షంతో కలెక్టరేట్ నిలదీశాం, ఒక లాక్ ఆఫ్ డెత్ ఉదయగిరి నారాయణ, ఒక కరుణాకర్, ఒక ఇద్దరు అక్కడ చచ్చిపోయింది. ఈరోజు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఏ ఇష్యూ వదిలిపెట్టలే, భారీగా భారీగా ఉద్యమాలు చేశాం. ఈరోజు ప్రజల మన్నన పొందాం, ప్రజలు ఆశీర్వదించారు, మా మీద బాధ్యత పెరిగింది. మా నాయకుడు ఏదైతే దుర్మార్గమైన ల్యాండ్ యాక్ట్ దుర్మార్గమైన ల్యాండ్ యాక్ట్ పెట్టాడో రద్దు, ఒక్క కలం పోటుతో రద్దు చేశాడు, పారేసేశాడు. మేము చేసిన ఐదు సంవత్సరాలు చేసిన ఉద్యమాలు, ఒక మద్దతు ధర.